నమస్తే అమ్మా, మీ పేరు?
నమస్తే, విజయలక్ష్మి అండి.
ఎక్కడ ఉంటారమ్మా మీరు?
నేను మూడో లైన్ దేవీనగరం.
హ్మ్. వరదలో మీరు కూడా నష్టపోయారా?
ఆ! నష్టపోయామండి.
హ్మ్.
అక్కడ మాది ఫోర్ ఎయిటీ సెవెన్ మాది డిఆర్డబ్ల్యూఏ.
ఓకే అమ్మ. హ్మ్. అంటే మరి వరద సహాయం కింద పాతిక వేల రూపాయలు ప్రకటించారు.
అదండి.
ఎలా అనిపిస్తుంది మీకు? ఎంతవరకు తోడ్పాటునిస్తుంది?
మరి గ్రేటే కదండీ! ఆహ్, ఎంతో కొంత వస్తుంది కదా! మనకున్నాయి. ఇప్పుడు చాలా వరకు పోయినియి.
హ్మ్.
మరి దానివల్ల ఏదో ఇస్తున్నారు కదా! చంద్రబాబు నాయుడు గ్రేట్ కదండీ! మరి ఆయన అంత పెద్ద వయసులో అన్నీ చేస్తున్నారంటే గ్రేటు.
హ్మ్. హ్మ్.
మాకు వరద రోజు రెండో రోజు నుంచి బా చేశారు. అన్నీ మాకు ఫుడ్ గిడ్డు అన్నీ బా ఇచ్చారు. రేషన్ అన్నీ బా ఇచ్చారు.
హ్మ్.
అన్నీ బా చూసారండి ఆయన.
హ్మ్.
అదే.
ఏంటమ్మా అసలు అడ్మినిస్ట్రేషన్ ఎలా అనిపించింది? చంద్రబాబు నాయుడు గారు మీ ప్రాంతంలోనే ఉండి ఇక్కడ తిరగడం కానీ మీకు ఎలాంటి ధైర్యాన్ని ఇచ్చింది అసలు ఆయన ఇక్కడ ఉండటం?
ఆ! అలాగా మాకు ఆయన రావటమే ధైర్యంగా ఉందండి అసలు. ఇప్పుడు ఇంతకుముందు ప్రభుత్వం ఎవరు మన దగ్గర మాకొచ్చి వరద ఇప్పటి వరకు మేము చూడలేదు.
హ్మ్. అవును.
ఇదే ఫస్ట్ టైం చూడటం. కానీ ఆయన అంత బాగా చేశాడంటే గ్రేట్.
హ్మ్. హ్మ్.
వరద ఆయన అంత నీళ్ళల్లో మనమే నీళ్ళల్లో వండుకోకుండా వెళ్ళిపోయిన వాళ్ళం. ఆయన అంత చేశాడంటే గ్రేట్ కదండి.
అవునమ్మా. హ్మ్.
డోర్ టు డోర్ వచ్చారు, పాలు అన్నీ ఇచ్చారు, ఫుడ్ ఇచ్చారు, వాటర్ ఇచ్చారు, అన్నీ ఇచ్చారండి.
హ్మ్.
రెండో రోజే కరెంట్ ఇచ్చేశారు. మూడో రోజు ఫైర్ ఇంజిన్ వచ్చి మమ్మల్ని అడిగింది.
హ్మ్. హ్మ్.
మేము వచ్చి రామాలయం దగ్గర వచ్చేసి ఇంకా రాలేక రాలేదు వాళ్ళు. మేమే చేసుకున్నాం.
అంటే క్లీనింగ్ కోసం అడిగారు.
వచ్చి అడిగారు, డోర్ టు డోర్ ఇచ్చారండి.
హ్మ్.
అమ్మాయి వచ్చి రాసుకెళ్ళింది.
Very good. హ్మ్.
వచ్చి వస్తారంటే ఫైర్ ఇంజిన్ అన్నారు. తర్వాత రెండో రోజు రాలేదు, వాళ్ళకి ఏదో ఇబ్బంది వల్ల.
హ్మ్.
ఇంకా మేమే కడిగేసుకున్నాం. అబ్బా ఎంత బురదండి, బురద అంటే బురద కాదండి.
హ్మ్. అవునండి.
అబ్బో మూడు రోజులు చాలా ఇబ్బంది పడ్డాం.
అవును. హ్మ్.
తర్వాత పర్వాలేదండి. ఆయన ఫుడ్ కూడా ఎప్పుడూ చూడలేదు ఇప్పటి వరకు.
అంటే మీరు ఇప్పటివరకు ఇక్కడ వరదే చూడలేదని చెప్తా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారి వల్ల వరద వచ్చిందని చెప్పి కొంతమంది మాట్లాడుతున్నారు.
ఏం కాదండి, అది ప్రకృతిని. దానికి చంద్రబాబు నాయుడు అనుకుంటే ఏముంది, అది అది ప్రకృతి ఇచ్చిందని మనం ఏమీ చేయలేం.
అవును. హ్మ్. అవునండి.
కానీ ఆయన అంతమంది చేశారంటే గ్రేట్ కదండి ఆయన.
హ్మ్.
అది గ్రేట్ కదా.
అంటే మీకు వరద ఉన్నప్పుడు ఏ విధంగా ఆదుకున్నారు? ప్రతిరోజు కూడా మీకు ఫుడ్ పంపించడంలో ఎలాంటి చర్యలు తీసుకున్నారండి?
బా అయ్యో బాగా చేశారండి. పాలు కానీ, వాటర్ కానీ, ఫుడ్ కానీ టైం టైం గంట గంటకు వచ్చేవాళ్ళు. పాలు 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 ఇచ్చేవాళ్ళు, ఫుడ్ ఇచ్చేవాళ్ళు, మనకి ఇబ్బంది లేకోకుండా.
అవునమ్మా. హ్మ్. హ్మ్. హ్మ్.
కరెంట్ వచ్చిందని మేము వచ్చాము. ఆయన బాగా చేశారండి. ఆయన చ
అంటే మీరు ఇక్కడ నేను చూశాను, మెయిన్ రోడ్ నుంచి మీరు చాలా లోపలికి ఉన్నారు. ఇంత లోపల కూడా food time to time తీసుకొచ్చారా?
లోపల time time ట్రాక్టర్ మీద పంపించారండి వాళ్ళు.
హ్మ్.
ఇంతకుముందు ఫస్ట్లో నుంచినే ట్రాక్టర్ వచ్చి తీసి పంప అదే ఆ చందు అన్న అతను ఆయన లోపల తీసి వాటర్ క్యాన్లు అన్నీ ఇచ్చారండి.
హ్మ్.
అలాగే ట్రాక్టర్ మీద వచ్చి డోర్ టు డోర్ ఇచ్చారు.
అవునమ్మా.
అన్ని ఫ్రూట్స్ ఇచ్చారు, అరటిపళ్ళు అన్నీ ఇచ్చారండి.
హ్మ్.
అన్నీ బాగా ఇచ్చారు.
అంటే పది రోజులు ఇక్కడ విజయవాడలోనే ఉన్నాడు కదా ఆయన, ఎలా అనిపించింది మీకు అసలు?
అవునండి.
ఎలాంటి ధైర్యం కలిగింది?
మరి ఆయన ఉండటం వల్లే కదండి మేము ఇంత ఇదిగా హ్యాపీగా ఉన్నామంటే, మరి ఆయన ఉండటం వల్లే కదా ఇంత వరద వచ్చినా కూడా అది ఆయన వల్లే మాకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదండి.
అంటే ఇలాంటి విపత్కర పరిస్థితుల్లో గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఉండుంటే ఎలా ఉండేదంటారు అసలు?
అది వేరే కదండి. ఆయన అన్నీ హెలికాప్టర్లో పెట్టి చూసుకునేవాళ్ళేమో, మనకు తెలియదు కదా.
అవును.
ఇప్పుడు మన ఈయన వచ్చారు కాబట్టి మనకు ధైర్యం చంద్రబాబు నాయుడు అనేదండి.
హ్మ్. హ్మ్. అంటే గతంలోను కూడా వరద వచ్చిన ప్రాంతాల్లో ఆర్థిక సాయం కింద రెండు వేల రూపాయలు మాత్రమే ఇచ్చేవారు చంద్ర జగన్మోహన్ రెడ్డి గారు.
అది మనకు తెలియదండి, అది తెలియదు అసలు అమౌంట్.
ఈరోజు పాతిక వేలు ఇస్తా ఉన్నారు కదా, ఏంటి అసలు ఎలా అనిపిస్తుంది?
అవునండి, గ్రేటే కదండి. అప్పుడు రెండు వేలు అంటే అప్పుడు ఆ సంవత్సరం మనకు తెలియదు.
హ్మ్.
ఈ ఇప్పుడే మాకు తెలిసింది వరదని.
అవును.
ఇప్పుడే చూసాం మేము కూడా పుట్టి వచ్చిన తర్వాత.
హ్మ్.
అందువల్ల ఆయన ఇవ్వటం గ్రేట్ కదండి. అదండి.
హ్మ్. ఏంటమ్మా ముఖ్యంగా మీ రోడ్లు క్లీన్ చేసే విషయంలో పారిశుద్ధ కార్మికుల్ని ఎన్ని రోజుల్లో ఇక్కడ మొత్తం క్లియర్ చేశారంటారు?
బాగా చేశారండి. వచ్చేసారు, రెండో రోజు వచ్చేసారండి.
హ్మ్.
మేము నీళ్లు పోంగానే వచ్చారు వాళ్ళు.
వెరీ హ్మ్.
వచ్చారు, అవన్నీ బురదన్నీ చేశారు, ఫోర్ ఆ ఫైర్ ఇంజిన్లో చేసేసారు, వచ్చారు. లారీ పెద్ద వేసుకుని చెత్త వేసుకొచ్చారు.
హ్మ్.
మున్సిపాలిటీ వాళ్ళు అందరూ బాగా వచ్చారండి. వాళ్ళు చాలామంది వచ్చారు మున్సిపాలిటీ వాళ్ళు.
హ్మ్. హ్మ్.
వచ్చి చెత్త వేసుకుని లారీలో వెళ్ళిపోయారు.
హ్మ్.
మళ్ళీ మొన్న కూడా వచ్చారు రెండు రోజుల క్రితం కూడా.
హ్మ్.
ఇప్పుడు ఈ రోజు కూడా వచ్చారు. అలా వచ్చి చేసుకుని వెళ్తున్నారు.
అవును.
బీచింగ్ వేసారు ఎక్కడెక్కడ. మాకు ఇంట్లో మొక్కలు ఉంటే బీచింగ్ ఇచ్చారు, అవన్నీ వేసుకోమన్నారు, క్లీన్ చేసి బాగా చేశారండి.
హ్మ్.
దానిలో మాత్రం ఏం తేడా లేదు, బాగా చేశారు క్లీనింగ్ మాత్రం.
హ్మ్.
మరి అంతే కదా, ఇక్కడ ఇంతమందికి జ్వరాలు లేకున్నారంటే గ్రేట్ ఆయనే కదా.
అవునండి. అవును. హ్మ్.
లేకపోతే అంత బురద వచ్చిందంటే జ్వరాలు గిరాలు వస్తాయని మేము భయపడ్డాం, చిన్నపిల్లలు ఉన్నారు.
అవును. హ్మ్.
కానీ ఏమీ లేదు బాబా దయవల్ల ఏమీ లేదు అసలు.
హ్మ్.
అదండి గ్రేట్.
ఏంటమ్మా వంద రోజులు అయింది చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చి, అంటే విపత్వర్గ పరిస్థితుల్లో కూడా తట్టుకుంటూ ఆయన ముందుకు వెళ్తా ఉన్నాడు.
అవును,
అసలు ఎలా ఉంది అసలు పరిపాలన మీకు నచ్చిందా?
చా చాలా గ్రేట్ అండి ఆయన. మరి ఇంత కష్టకాలంలో కూడా ఆయన ఇంత పంచినంటే గ్రేట్ కదండి.
హ్మ్. అవునండి.
ఇప్పుడు ఎవరైనా ఆర్థిక సాయం చేయండి, ఆయన చేయడం గ్రేట్ కదా, ఎవరూ చేయరు కదా ఒక మనుషుల్ని ఎందుకు.
అవును. హ్మ్.
కానీ బాగా పట్టించుకున్నారండి మమ్మల్ని, టైం టైంకి బాగా పట్టించుకున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇలా పోయినా అలా పోయినా పట్టించుకున్నారు. అది అదండి.
హ్మ్. నచ్చిందమ్మా ఆయన పాలన మీకు?
అయ్యో చాలా గ్రేట్ అండి ఆయన. అంత పెద్ద ఆయన, డెబ్బై నాలుగేళ్ళు అంటే మనమే సరిగ్గా ఉండాలి, ఆయన అంత గ్రేట్ కదండి.
అవునండి. హ్మ్.
నీళ్ళల్లో దిగి అంత చేశాడంటే చాలా గ్రేట్ ఆయన చంద్రబాబు నాయుడు.
హ్మ్. అంటే ఆయన పడవల మీద కానీ, జేసీబీల మీద కానీ ఎక్కి నీటిలో నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు ఎలా అనిపించింది ఆయన చూస్తుంటే మీకు?
చాలా అసలు మనకి ఇప్పుడు మన తండ్రి ఉంటాడండి, అంత వయసులో వెళ్తున్నారంటే మనకి ఎంత బాధ అనిపించింది.
అవును. హ్మ్.
అలాంటిది ఆయన అలా వెళ్తున్నారంటే చాలా గ్రేట్ అసలు. అసలు మనుషులు పట్టించుకున్నందుకు గ్రేట్ ఆయన, వదలకుండా.
అవునండి. హ్మ్.
వరద వచ్చిందిలే ఎవరో మనకేం సంబంధం లేకుండా మనల్ని పట్టించుకున్నందుకు గ్రేట్ చంద్రబాబు నాయుడు.
అన్ని విధాలుగా ఆదుకున్నారు అయితే.
అన్ని విధాలుగా ఆదుకున్నారు ఆయన.
Right.
ఆయన చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడే అది.
Right. Thank you అమ్మ.
సార్ నమస్తే సార్, మీ పేరు?
నా పేరు భాస్కర్ అండి.
ఏం చేస్తారు సార్?
ప్రైవేట్ కంపెనీలో ఎంప్లాయీ. ప్రైవేట్ కంపెనీలో ఎంప్లాయీ.
ఓకే సార్, ఏంటి అసలు ఎలా ఉంది సార్ పరిపాలన? వంద రోజులు అవుతుంది కదా, అసలు ఎలా ఉంది చంద్రబాబు గారి పరిపాలన?
బాగుందండి, అన్నీ బాగుంది. కాకపోతే బయట ఒక టాక్ అయితే నడుస్తుంది, ఈ పెన్షన్లు ఫార్టీ ఫైవ్ ఇయర్స్ కాడి నుంచి ఇస్తానన్నది ఒకటి, ఈ గ్యాస్ సిలిండర్లు ఒకటి జనం అడుగుతున్నారు. బయట అయితే వచ్చింది అది. నేను అనేది ఏంటంటే అది నిదానంగా నెక్స్ట్ వన్ ఆర్ టూ ఇయర్స్లో స్టార్ట్ అవుద్దేమో అని మేము అనుకుంటున్నాం. అదే
మరేంటి సార్, మరి ఈ రోజున మీరు అన్నగన్లో భోజనం చేస్తా ఉన్నారు, అసలు ఎలా ఉంది టేస్ట్ ఎలా ఉంది సార్?
ఇది నేను సెకండ్ టైం రావటం. ఇది భోజనం బాగుంది, బాగుంది.
అవును, అసలు ఏమేమి పెట్టారు సార్ భోజనంలో?
భోజనంలో ఒక కర్రీ, సాంబారు, కర్డ్, చట్నీ బాగున్నాయండి. ఐటమ్స్ బాగున్నాయి, కంప్లైంట్ అయితే లేదు.
అసలు ఎంత తీసుకుంటున్నారు సార్ భోజనానికి, ఎంత తీసుకుంటున్నారు ఇక్కడ?
ఫైవ్ రూపీస్ తీసుకుంటున్నారు.
మరి బయట భోజనం చేయాలంటే ఎంత అవుతుంది సార్ మరి?
Rice one thirty rupees minimum minimum hundred to one thirty rupees అవుతుంది.
One thirty. మరి ఫైవ్ రూపీస్ భోజనం పెడుతుంటే మరి సామాన్య ప్రజలకు ఎంతవరకు ఉపయోగపడతారు మరి?
వందకు వంద శాతం ఉపయోగం ఉంది. చాలామందికి చాలా రకాలుగా ఉపయోగం ఉంది.
మరి ఏంటి సార్, మరి ఈ రోజున మళ్ళీ డెబ్బై ఐదు క్యాంటీన్లు స్టార్ట్ చేస్తా ఉన్నారు, అసలు ఎలా చూడొచ్చు మరి దాన్ని?
చాలా మంచి నిర్ణయం అండి ఇది, చాలా మంచిది ఇది. చాలా పేదవాళ్ళందరికీ అన్ని రకాలుగాను సహాయం చేసినట్టు అవుతుంది.